ఈరోజు Mahalakshmi trust Bodhan village development committee తరఫు నుండి ఏదైతే నామినేషన్లు నిన్న జరిగినాయో ఈరోజు పరిశీలనలకు ఉండే ఆ పరిశీలన చేసిన తర్వాత మేము లిస్టు ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారము అధ్యక్ష పదవికి గంగాధరరావు పట్వారి, రుద్ర సత్యనారాయణ, కర్ణె హనుమంతరావు గారు పోటీలో ఉన్నారు. మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శికి గుంత గంగాధర్, బింగి గంగారాం, గంగుల దేవిదాస్, బీర్కూర్ శంకర్, బోధు శంకర్, మాసుల శ్రీనివాస్ గారు ప పోటీలో ఉన్నారు. మరియు కోశాధికారి పదవికి గుంత శంకర్, బింగి గంగారాం, గంగుల దేవిదాస్, పూజారి లింగం, మాసుల శ్రీనివాస్, గమరపేట శ్రీను, సిద్ధ సురేష్ గారు ఉన్నారు. అదేవిధంగా ఉపాధ్యక్ష పదవికి పసుపులేటి గోపీకిషన్, సూరలింగం, నందాల శ్యామ్ కుమార్, గుమ్ముల సాయిరెడ్డి, ఉద్మీర్ సాయిలు పోటీలో ఉన్నారు. అదేవిధంగా కార్యదర్శి పదవికి ఈరపురం చిన్నపోశెట్టి, నాగన్పల్లి మధుకర్, బండారి లింగురాం, కురుమ శంకర్, దాల్మల్క శంకర్, దండు సంగ్రామ్ ఈ నామినేషన్లు పరిశీలించిన తర్వాత ఆమోదం తెలుపుతూ ఈనాడు మేము విడుదల చేశాము. రేపు ఉప ఉపసంహరణ ఉంటుంది కాబట్టి ఉపసంహరణ తర్వాత మరి ఒక లిస్టుని విడుదల చేస్తాం. వారికి గుర్తులు కేటాయిస్తూ పోటీలో ఉన్న వాళ్లకు మేము ఒక ఒక ప్రకటన ఈ ప్రకటన ద్వారా మళ్ళీ మళ్ళీ విడుదల చేస్తాం.